చదువుకుందాం. ఈ సమయంలో బైబిల్ ఉన్న వాళ్ళు గమనించండి. ఆది కాండం 5వ అధ్యాయం 24వ వాక్యం.
హనోకు దేవునితో నడిచిన తరువాత,
హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనక అతడు లేకపోయెను.
దేవుడు అతన్ని తీసుకొని పోయిన అతడు లేకపోయెను.
దీనికి సంబంధించిన మరొక మాట కాంబినేషన్గా ఇంకొకటి చూసిన తర్వాత ఉపదేశంలోకి వెళ్దాం. అదే ఆది కాండం 18వ అధ్యాయం 18, 19. ఆది కాండం 18, 19. ఎట్లనగా, వాళ్ళు తీయరు. 12వ పేజీ, పేజీ నెంబర్ 12, ఆది కాండం 18వ అధ్యాయం 19వ వాక్యాన్ని చదువుకుంటున్నాం. ఆది కాండం 18, 19.
ఎట్లనగా, యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది
ఎట్లనగా, యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలగజేయునట్లు, తన తర్వాత తన పిల్లలను, తన ఇంటి వారును నీతి న్యాయములు
అతనికి కలుగజేయునట్లు, తన తర్వాత తన పిల్లలను, తన ఇంటి వారును, నీతి న్యాయములు జరిగించుచు, యెహోవా మార్గమును
జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను.
అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాననెను.
మనతో మాట్లాడును గాక. అయితే ఈరోజు పౌలు యొక్క జ్ఞాపకార్థము ద్వారా, జ్ఞాపకార్థ కూడిక సందర్భంగా ఇక్కడ మనం కూడి ఉన్నాం. మంచి దొంగ, సిలువ మీద ఉన్న మంచి దొంగ మారు మనసు పొందినట్టు కానీ, బాప్తిసం పొందినట్టు కానీ, పరిశుద్ధాత్మ అభిషేకం పొందినట్టు కానీ మనం చూడలే ఇక్కడ లేఖనాలలో. కానీ ప్రభు ఏమంటున్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇప్పుడు పౌలు విషయంలో కూడా మనం తెలియదు మనకు, ఆయన ప్రార్థన లాస్ట్లో మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళ ఇంటి వారు ఏంటంటే ఆత్మశాంతి కొరకు ఈ ప్రార్థన కొరకు. Praise lord, హల్లెలూయా. మనం ఎవరో తీర్పు తీర్చడానికి. కానీ ప్రియమైన సోదరి సోదరా, నేను చెప్పేది ఏంటంటే, మనం ఇక్కడ రాయబడిన వాక్యం, ఈరోజు చదువుకున్న మూలవాక్యములో హనోకు దేవునితో నడిచిన తర్వాత ఎప్పుడు తీసుకుపోయినాడా? తీసుకుపోయినాక నడిచిండా? నడిచినాక తీసుకుపోయిండా? ఇది చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. Praise lord, హల్లెలూయా. యవ్వన అమ్మాయి, యవ్వన అబ్బాయి దేవునికి ఇష్టంగా మారితే ఇంకా దానికి మించి నిలువైనది ఏం లేదు. Praise lord, హల్లెలూయా. దేవునికి మహిమకరంగా నడుచుకుంటే ప్రియమైన సోదరు, సంవత్సరం వెంబడి సంవత్సరం వస్తుంది, మన బలం తగ్గిపోతుంది. ఇప్పుడు నా అందము వ్యర్థము, సౌందర్యము మోసకరం. బైబిల్లో ఒక్కొక్క వాక్యం మనకు అర్థం కాదు. ఒక దగ్గర ఏమంటాడు? అందము వ్యర్థము, సౌందర్యం మోసకరం అంటాడు. మళ్ళీ దావీదు గురించి చూడండి, సౌలు గురించి చూడు, అతడు అందగాడు అని రాయబడింది బైబిల్. Praise lord, హల్లెలూయా. సౌలు అంటే అసలు అంత అందంగా ఉన్నాడు అంట. దావీదు వాళ్ళ అన్న దగ్గరికి పోయినప్పుడు కూడా సమూయేలు అనుకుంటాడు కదా, అమ్మ ఎంత అందంగా ఉన్నాడు ఈయన, ఎంత హైట్ ఉన్నాడు, అమ్మ దేవుడు ఎంతైనా ఆయన లేటుగా చేసినా లేటెస్ట్గా చేస్తాడు, ఎంత మంచిగా ఎన్నుకున్నాడు అనుకుంటాడు. కానీ దేవుని స్వరం నేను అతన్ని ఎన్నుకోలేదని చెప్తాడు. మరి ఇంకెవరన్నా ఉన్నారంటే ఇంకో చిన్నోని తీసుకొస్తారు, రెండో వాడిని, ఆయన ఎన్నుకోలేదంటాడు. మూడోడు, నాలుగోడు, ఐదో వాడు, ఆరోడు, ఏడో వానికి లేడండి, ఒక్కడే ఉన్నాడు, చిన్నోడు, 8వ వాడు, ఆడు అరణ్యములో ఉన్నాడు, దావీదు. Praise the Lord, హల్లెలూయా. అతడు వస్తూ వస్తుండగానే మనుషులు పంపించి పిలవండి, మరి దేవుని ఆజ్ఞ ఇది, ఇంకా నేను పోయేటట్లేదు, ఇక్కడ కూర్చుంటా, పంపించండి, మనుషులు పంపించి తీసుకురండి అంటే దావీదును తీసుకొచ్చి ఆ గుమ్మంలో అడుగు పెడుతుండగానే ఏమంటాడు దేవుడు? అదిగో నేను ఏర్పరచుకున్నా నా ప్రజల అధిపతి. Praise the Lord, హల్లెలూయా. అది దేవుడు పైనుంచి రూపాలు, అందంగా, టాలెంట్, ఇది లోకములో. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, నేనేమంటానంటే హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు మంచి అవకాశం మీ ముందర ఉన్నది. పరలోకంలోకి పోయే వాళ్ళు మనం చెప్పుకున్నాం చూడు, 1,44,000 మందిని టెస్ట్ చేసేది ఇంతే, ఈ భూమి మీద ఇంతే టెస్ట్ చేస్తాడు ఆయన. ఈ భూమి మీద పుట్టిన వాళ్ళనే ఆ సియోన్లో తీసుకున్న 1,44,000 మందిలో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ భూమి మీద ఇట్లా మనలాగా పుట్టిన వాళ్ళే. నేను సియోనికి అర్హుడిని అయితానా, నేను పరలోకానికి, ఇవి అనుకోవద్దు. మనకి ఎంత సాధ్యమైతే దేవునితో మనం నడవాలి. Praise Lord, హల్లెలూయా. మనం నడవాలి. చాలామంది బాధాకరమైన విషయం ఏందో తెలుసా? చనిపోయిన తర్వాత ఒక్క సేవకుడు కూడా రాకుండా, ప్రార్థన పరంగా కాకుండా వేరే రీతిలో ఆ భూస్థాపన జరుగుతుంది. Praise Lord, హల్లెలూయా. ఏమనుంది అక్కడ వాక్యము? ఏంటి? తగిన రీతిలో సమాధి చేయబడకపోతే అతని గతి కంటే పడిపోయిన పిండపు గతి మేలు, పిండము గతి మేలు అని రాయబడింది. Praise Lord, హల్లెలూయా. ఒకడు నడుము బలం ఉన్నంతసేపు తనకి ఇష్టమైన చోటికి నడుస్తాడంట. యేసు ప్రభు చెప్పిండు స్వయాన ఆయన నోటి నుండి, నేను చెప్పే మాటలు కాదండి. యేసు ప్రభు తన స్వయాన తన నోటి నుంచి చెప్పిన మాట ఏంటంటే, ఒకడు తన నడుము బలం ఉన్నంతసేపు తన ఇష్టమైన చోటికి వెళ్ళును, కానీ వాని నడుము బలం తగ్గిన తర్వాత వానికి ఇష్టం కాని చోటికి ఇంకొకడు తీసుకొని పోతాడంట. నేను ఆడికి పోను అంటే, "ఏ, నువ్వు వద్దుగానే ఉండు, వృద్ధాప్యంలో, వృద్ధాశ్రమంలో ఉండు, ఇక్కడ చూడలేకపోతున్నావు." ఎంతమంది కోట్లు ఉన్నోళ్ళు ఈ రోజున వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. ప్రియమైన సోదరి సోదరుడా, ఏమనుకుంటున్నారు? 40 మన ఈ బలం తగ్గిపోయినాక మనం దేనికి పనికిరాం. Praise Lord, హల్లెలూయా. నువ్వు నడుము బలం ఉన్నప్పుడు దేవుడి ఇష్టం చెయ్యి, నీకు ఇష్టమైన చోటికి నీ పిల్లలతోటి తీసుకుపోతాడు ఆయన. ఆమేన్. ఏ నీకెందుకు ఈ బాధ, నన్ను వృద్ధాశ్రమంలో ఏ రాదురా, అందరినీ వేస్తారు. ఏయ్ నాన్న, నువ్వు అసలు నిన్ను చూసుకోవడం నాకు ఎక్కువ ధన్యత. Praise Lord, హల్లెలూయా. మా నాన్న గురించి నేను చెప్తా ఇప్పటికైనా, ఈ భుజం మీద ఒకరిని, ఈ భుజం మీద ఒకరిని ఎత్తుకొని సాగిండు మా నాన్న. Praise Lord, హల్లెలూయా. కొద్దిగా ఆయన శాదస్తం అయ్యి చేస్తుంటారులే కొంచెం. Praise Lord, హల్లెలూయా. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మందిరం అంతా శుభ్రం చేస్తాడు. ఇంకా రాలేదు మా నాన్న, వస్తే క్రిస్మస్ టైంలో వచ్చిందంటే మొత్తం సాపుగా అవుతుంది మందిరం మొత్తం. Praise Lord, హల్లెలూయా. ఈ భుజం మీద ఒకరిని, ఈ భుజం మీద ఒకరిని ఎత్తుకొని మోసిండు. ఇంకోటి ఏం చెప్తానంటే, 10 రూపాయలు అప్పేయలే మా మీద. ఇప్పటికి కూడా 4000 ఆయన దగ్గర ఉంటే మామనికి 2000 ఇస్తాడు, నాకు 2000 ఇస్తాడు. ఒకసారి నేనేమంటానంటే, పోయిన తర్వాత మనం చూడలేము అమ్మ నాన్నను, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత నువ్వు ఎంత బాధపడినా నువ్వేంది, మా అమ్మ చెరు లాస్ట్ టైంలో నా దగ్గర ఉంది మా అమ్మ. Praise lord, hallelujah. నేను ఆమెకు పరిచర్య చేయడం గొప్ప భాగ్యం అని నేను భావించాను. తిడుతూనే ఉండేది, అది తిడుతూనే ఉండేది, ఇది తిడుతూనే ఉండేది. Praise lord, hallelujah. కాబట్టి వస్తూనే ఉంటాయి. అమ్మ నాన్న తిడుతుంటారు, కొడుతుంటారు, మాట్లాడతారు. పెద్ద అయినాక కొట్టరు కానీ చిన్నప్పుడు కొడుతుంటారు, తిడుతుంటారు. అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. వాళ్ళు పోయినాక మనకు కనపడదు. అందుకనే కొత్త నిబంధనలు రాయబడిన తండ్రుల మనసులు పిల్లల యొద్దకు, పిల్లల వైపును, పిల్లల వైపు మనసులు తండ్రుల వైపుకు మార్చేవాడు ఒకడు వస్తాడని రాయబడింది. దేవుని వాక్యం రూట్ ఇంతే ఉంటుంది. నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. ఇంకోటి, మనము నడవగలిగినప్పుడే దేవునితో నడవాలి. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకొని పోయాను కనుక అతడు లేకపోయాను. Praise lord, hallelujah.